Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనములు. yesuto prayanam అనబడిన మన యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో బైబిల్లోని ఒక ముఖ్యమైన అంశంను గురించి నేను మీకు వివరించాలని కోరుకుంటున్నాను. మనము రాకడ సమయానికి చాలా దగ్గరలో ఉన్నాము. అయితే రాకడను గూర్చిన వార్తలు మనం విన్నప్పుడు మన అందరికీ కొన్ని ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. ఆ ప్రశ్నల్లో కూడా అందరికీ కామన్గా ఎదురయ్యే ఒక ప్రశ్న ఏంటంటే, అసలు సూర్యున్ని ధరించుకొనిన స్త్రీ ఎవరు? చంద్రునిపై నిలుచుని గర్భముతో ఉన్న ఆ స్త్రీ ఎవరు? ఈ ప్రశ్న చాలాసార్లు మనకు తెలుసుకోవాలనిపించేదిగా ఉంటూ ఉంటుంది. ఈ వీడియోలో నేను ఈ ప్రశ్నకు సమాధానాన్ని మీకు చాలా స్పష్టంగా వివరించాలని ఆశపడుతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బైబిల్లోని లోతైన వివరణను మనం ఈ వీడియో ద్వారా సరళమైన భాషలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. prakatana grantham 12వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే అక్కడ ఒక సంఘటన కనిపిస్తుంది. అందులో మనకు ముగ్గురు పాత్రధారులు కనిపిస్తారు. అందులో మొదటిగా మనం చూసినట్లయితే ఒక స్త్రీ మనకు కనబడుతుంది. రెండవదిగా ఒక శిశువును, అలాగే మూడవదిగా ఒక మహాఘటసర్పంను మనము చూడగలుగుతున్నాం. ఈ ఘటసర్పంను ఆంగ్ల అనువాదంలో డ్రాగన్గా, హిందీ అనువాదంలో పైథాన్గా మనం చూడొచ్చు. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న ఇమేజెస్ లేదా చిత్రాలను నేనిచ్చే వివరణతో పాటు చక్కగా అర్థం చేసుకొనుటకు ప్రయత్నించండి. ఇలా మీరు చక్కగా అర్థం చేసుకున్నప్పుడు ఆత్మీయ రహస్యాలను ఈ వివరణ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఒకసారి అలా ఊహించుకోండి. సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ తన ఎదుట ఒక భయంకరమైన ఎర్రని మహాఘట సర్పము. వివరణలోనికి వెళ్ళినట్లయితే ఇక్కడ మన చిత్రాలు లేదా ఇమేజెస్ మనల్ని నేరుగా బైబిల్ అధ్యయనంలోనికి తీసుకెళ్తున్నాయి. అయితే మొట్టమొదటిగా మనము ఆ స్త్రీని గూర్చిన వివరణను తెలుసుకుందాం. prakatana grantham 12వ అధ్యాయం 1 మరియు 2 వచనాల్లో ఆ garbhini స్త్రీని గురించి చెప్పబడింది. జాగ్రత్తగా వినండి. సూర్యుని ధరించుకునిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. మరియు ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఇదంతా చూస్తుంటే వినడానికి కొంత కష్టతరంగా ఉంది కదా.
ఇప్పుడున్న కాలంలో గర్భిణీ స్త్రీకి చాలా కేరింగ్ ఇస్తూ ఉంటాం. దీన్ని కంపేర్ చేస్తే ఇక్కడున్న స్త్రీకి పూర్తిగా భిన్నంగా ఉంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, అసలు ఈ స్త్రీ దేనికి లేదా ఎవరికి సాదృశ్యం? ఇదొక ముఖ్యమైన ప్రశ్నగా మనం చూడొచ్చు. చాలామంది అనుకునేది ఏంటనగా, ఈ స్త్రీ దేవుని ప్రజలకు ప్రతీకగా ఉంది. దేవుని ప్రజలు అనగా చాలామందికి గుర్తొచ్చేది ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకంటే యేసుక్రీస్తు జన్మించిన ప్రదేశం అదే కాబట్టి. మరియు ఆ స్త్రీ యొక్క తలపైన ఉన్న 12 నక్షత్రములు ఇశ్రాయేలులోని 12 గోత్రములను సూచిస్తూ ఉన్నాయి. మరికొన్ని సమూహాలు ఈ నక్షత్రాలను చర్చిల్లా లేదా సంఘాలుగా సూచిస్తూ ఉన్నాయి. సంఘాలు అనగా అవి పాత నిబంధనలోని ఇశ్రాయేలు జనాంగమే అవ్వచ్చు, లేదా ఇప్పుడున్న విశ్వాసుల సంఘమే అవ్వచ్చు. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ శిశువు 5వ వచనంలో చదివితే ఇలా ఉంటుంది. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడెను. ఇక్కడ చూసినట్లయితే ఆ మహాఘట సర్పము ఆ స్త్రీ ఎదుటే నిలబడి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో స్త్రీ తాను కనిన ఆ మగ శిశువు దేవుని యొద్దకు ఆకాశమందు ఆ ఘటసర్పము మృంగివేసే అవకాశం లేకుండా కొనిపోబడుట కనబడుతుంది. ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఆ శిశువు మరెవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇక ఇనుపదండము విషయానికి వస్తే కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో, ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కలు చెక్కలుగా పగులగొట్టెదవు అని రాయబడి ఉంటుంది. ఈ వాక్యంలో రాయబడినట్టే ఆ ఇనుపదండము దేవుని యొక్క అధికారము మరియు శాసనమును గూర్చి వ్రాయబడింది. మరియు ఆ మగ శిశువు సింహాసనము యొద్దకు కొనిపోబడుట అనేది క్రీస్తు యొక్క స్వర్గారోహణమునకు సూచనగా ఉంది. అనగా సాతాను యొక్క దాడి నుండి ఆయనకు సురక్షితము మరియు విజయముగా మనం చూడొచ్చు. మరియు సాతాను ఆ మగ శిశువుకు ఏమాత్రమును హాని కలిగించలేదు. ఎందుకంటే సాతాను పన్నిన కీడు విఫలమయ్యింది. ఇంకా మూడవదిగా మనకు కనబడుతుంది అతి భయంకరమైన క్రూరమైన దుష్టత్వము గల మహాఘట సర్పము. 3 మరియు 4వ అధ్యాయాల్లో ఘటసర్పమును వివరించిన తీరును చూస్తే ఎంత భయంకరంగా ఉండుంటుందో మనం ఊహించవచ్చు. ఒక ఎర్రని మహాఘట సర్పము దానికి 7 తలలును 10 కొమ్ములును ఉండెను. దాని తలల మీద 7 కిరీటములుండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. ఎంత భయంకరమైనదిగా ఈ వివరణ ఉందో ఒక్కసారి ఊహించుకోండి. కేవలం తన తోకతోనే ఆకాశ నక్షత్రాల్లోని మూడవ భాగాన్ని నేలకీడ్చింది అంటే చూడండి తన శక్తి. కానీ ఇక్కడ ఒక సందేహం రావచ్చు మీకు, అసలు మూడవ భాగం అంటే ఏంటి అని. ఈ వచనాల్లోనైతే మనకేమీ స్పష్టంగా ఇవ్వబడలేదు, కానీ కొంచెం క్రిందికి చదివినట్లయితే 9వ వచనంలో ఇలా ఉంటుంది. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము. మహాఘట సర్పమనగా మన భాషలో అర్థమయ్యేలా చూస్తే అది సాతానుగా, అవ్వను మోసపరిచిన ఆది సర్పముగా మనకు కనబడుతుంది. దానికి అపవాది అని కూడా పేరు. ఈ సాతాను మన దేవునికి అతిపెద్ద శత్రువు లేదా విరోధిగా ఉంటూ వస్తుంది. దాని తలలు, కిరీటములు, కొమ్ములు ఇవన్నీ కూడా దాని యొక్క శక్తిని, అధికారమును మరియు లోకమును మోసపుచ్చుటకు సాదృశ్యంగా మనం చూడొచ్చు. మరియు ఆ నక్షత్రములు అపవాది దూతలుగా ఆకాశం నుండి పడద్రోయబడిన దూతలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ ఘటసర్పము యొక్క శక్తిని మరియు ప్రభావమును కనపరుస్తున్నాయి. ఘటసర్పము శక్తి గలదే, కానీ దీని అంతమేమై ఉంటుంది అని ఆలోచిస్తున్నారా? అయితే వినండి. ఆ ఘటసర్పము ఓడిపోతుంది, దేవుని ఎదుట నిలవలేకపోతుంది. ఆ మహాఘట సర్పము శక్తివంతమైనదే అవ్వచ్చు, కానీ అది ఎప్పటికీ సర్వశక్తి గలది కాదు, కానేరదు. అది దేవుని చేతిలో పతనమైపోతుంది. కానీ ఒక సందేహం, ఈ మూడు పాత్రలు అనగా స్త్రీ, శిశువు మరియు సర్పం, ఈ ముగ్గురిని ఒకే చిత్రంలో చూసినప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఆకాశమందు ఏమి సంభవించుచున్నది అని మనం ఎలా తెలుసుకోవాలి? దీనికి పరిష్కారంగా మనం ఇలా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మనం దీనిని ఒక పెద్ద చిత్రంగా చూసినట్లయితే ఇదంతా కూడా క్రీస్తు రాకకు ముందే జరిగిన ఒక ఆధ్యాత్మిక యుద్ధంగా ఉంటుంది. ఆధ్యాత్మిక యుద్ధమా అంటే ఏంటి అని టెన్షన్ పడకండి, స్పష్టంగా వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఆధ్యాత్మిక యుద్ధం అనగా క్రీస్తు యొక్క జననం, సాతాను కీడుల నుండి, దాడుల నుండి ఆయన రక్షింపబడటం, ఆయన యొక్క స్వర్గారోహణం మరియు ఆయన యొక్క అంతిమ విజయంగా ఉంది. మరియు మంచి చెడుల మధ్య దేవుని ప్రణాళిక, సాతాను తంత్రముల మధ్య ఎన్నో ఏళ్ల నుండి జరుగుతూ వస్తున్న సంఘర్షణకు పునాదిగా ఉంది. సులువుగా చెప్పాలంటే, ఒక స్వర్గీయ స్త్రీ దేవుని ప్రజలకు ప్రతీకగా ఉండి తాను క్రీస్తుకు జన్మనిస్తుంది. మరియు దుష్టుడైన ఆ సాతానుడు దేవుని ప్రణాళికకు పూర్తి విరుద్ధంగా కార్యము జరుపుటకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రయత్నిస్తాడు కానీ సఫలమవ్వడు. ఎందుకనగా దేవుడు ఆ శిశువును సురక్షితంగా తన చెంతకు చేర్చుకుంటారు. సంక్షిప్తంగా చూసినట్లయితే prakatana grantham 12వ అధ్యాయం మనకొక స్త్రీని దేవుని విశ్వాసులకు ప్రతీకగా, శిశువును క్రీస్తుగా, రాజుల రాజుగా మరియు ఘటసర్పమును సాతానుగా, విరోధిగా మరియు వినాశనమునకు ప్రతీకగా చూపిస్తుంది. అనగా మంచి చెడుల మధ్య ఒక గొప్ప విరోధం మరియు యుద్ధం మనకు కనబడుతూ ఉంది. ఈరోజు వీడియో మీకు ఆత్మీయంగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మీరు ఏమాత్రం లోతైన విషయాన్ని తెలుసుకున్నా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన ఆత్మీయులతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ఆల్ అనే ఆప్షన్లో ప్రెస్ చేసుకోండి. దేవుని చిత్తమైతే మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మే గాడ్ బ్లెస్ you.